Yes sir, lucky colours ఏ రోజు ఏ కలర్ వేసుకుంటే మీరు అనుకున్నది జరుగుతుంది, మీ కార్యాలు విజయవంతం అవుతాయి అంటే ఆదివారం రోజు, మొట్టమొదటి రోజు ఆదివారం సూర్యుని వారం అంటాం కదా. సూర్యుడి ఉదయాన్నే ఏ విధంగా వస్తాడు సార్? ఆరెంజ్ కలర్లో వస్తాడు, అవునా కదా? సో గోల్డెన్ కలర్ అంటాం. సో వైట్ లేదా ఆరెంజ్ లేదా ఎల్లో, ఈ త్రీ కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. లక్కీ ఆ రోజంతా. అన్లక్కీ కలర్ వచ్చేసి బ్లాక్ సార్. నలుపు కలర్ అస్సలు వేయకూడదు ఆదివారం రోజు. కావాలంటే అబ్జర్వ్ చేయండి. ఓకే, నెక్స్ట్ సెకండ్ సార్, సోమవారం రోజు యాష్ కలర్ అంటారు కదా, చంద్రుడి కలర్, సిల్వర్, యాష్ బూడిద కలర్ లేదా వైట్, రెండు కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. Unlucky colour black. Okay, ఆదివారం సోమవారం మాత్రం బ్లాక్ కలర్ వేయకూడదు. నెక్స్ట్ మంగళవారం సార్, ట్యూస్డే కుజుడు White white
సోమవారం యాక్షన్ ఇంకోటి sir. Right.
Okay right. మంగళవారం అన్ లక్కీ కలర్ రెడ్ కలర్, ఎరుపు, ఎరుపు కలర్ ఉండేటట్టు చూసుకోండి మంగళవారం రోజు, మీకు అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. Okay, unlucky colour green sir. చాలామందికి ఏం వేసుకోవాలో తెలుసు, ఏం వేసుకోకూడదో తెలియదు. ఓకే, మంగళవారం రోజు పొరపాటును కూడా గ్రీన్ వేసుకోరాదు, అన్లక్కీ అది. ఓకే, నెక్స్ట్ బుధవారం రోజు వెడ్నెస్డే, లక్కీ కలర్ గ్రీన్, ఆకుపచ్చ కలర్. Unlucky colour red. ఇక్కడ ట్యూస్డే వెడ్నెస్డే ఎక్స్చేంజ్ అనమాట. ఓకే, ట్యూస్డే గ్రీన్ వేసుకోరాదు, వెడ్నెస్డే రెడ్ వేసుకోరాదు. క్లియర్? నెక్స్ట్ గురువారం రోజు సార్, థర్స్డే. సో గురువు అధిపతి ఉంటాడు. ఎల్లో కలర్, ఎల్లో పసుపు కలర్ షర్ట్ వేసుకుంటే మీకు అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. నెక్స్ట్ అన్ అన్లక్కీ కలర్ ఏముండదు సార్ గురువారానికి, ఏదైనా వేసుకోవచ్చు. ఓకే, గురువారం రోజు మీ దగ్గర ఎల్లో లేదు అంటే ఏదైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ శుక్రవారం రోజు స్కై బ్లూ, స్కై బ్లూ లేదా పింక్ సార్. శుక్రవారం వచ్చేసి స్కై బ్లూ లేదా పింక్. ఓకే, పింక్ కూడా నోట్ చేసుకోండి. చాలామంది పింక్ ఏ రోజు వేసుకోవాలో తెలియదు. శుక్రవారం రోజు వేసుకుంటే ప్రేమకు చిహ్నం అంటారు పింక్. నెక్స్ట్ అన్లక్కీ కలర్ ఏదైనా వేసుకోవచ్చు సార్, ఏదైనా వేసుకోవచ్చు. దానికి మళ్ళీ గురువారం శుక్రవారం ఏదైనా వేసుకోవచ్చు, నో కండిషన్స్, ఈ రెండు వారాలకు మాత్రమే. ఓకే, శుక్రవారం lucky colour sky blue or pink, unlucky colour ఏదైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ శనివారం sir, black or dark blue, black or dark blue. Okay, నలుపు లేదా నీలం.
Unlucky colour sir white. శనివారం రోజు అన్లక్కీ కలర్ తెలుపు. తెలుపు మాత్రం వేసుకోరాదు. ఓకే, శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో తెలుపు వేయకండి. ఆ రోజు శని అధిపతి కాబట్టి. ఎందుకు ఈ కలర్స్ చెప్తున్నామంటే యూనివర్స్లో నుంచి వచ్చినాయి సార్ కలర్స్. ఆకాశంలో ఇంద్రధనస్సు ఎలా వస్తుంది సార్? ఎవరు ఎవరైనా వెళ్ళి అక్కడికి వెళ్ళి పెయింట్ వేస్తారా? ఆ సార్ నారాయణ సార్, ఆకాశంలో ఇంద్రధనస్సు వస్తుంది కదా వర్షం వచ్చేటప్పుడు, న్యాచురల్గానే ఏర్పడుతుంది కదా, న్యాచురల్గానే వస్తుంది.
ఉమ్, ఏం లేదు సార్, ఎవరు వేరు అక్కడ. అవును
కాబట్టి కలర్స్ ఉన్నాయి, కలర్ కోడింగ్ కూడా ఇంపార్టెంటే. ఓకే, నమ్మకంతో మనం చేయాలంతే. ఓకే, అన్లక్కీ అన్లక్కీ కలర్స్ ఒక్కసారి చెప్తాను,
sir. Pant pant black colour, shirt same colour వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు. ఏ రోజు?
అంటే ఏ రోజైనా సరే.
మెయిన్ మనకు చూసేది పైనే కదా సార్, ఫేస్ని చూస్తారు, మనల్ని చూస్తారు, కింద ఎవరు చూడరు.
అవును.
మెయిన్ అది చూసుకోండి.
Okay okay
shirt important, pant ఏదైనా వేసుకోవచ్చు.
సార్ నేను సండే రోజు రెడ్ అని అనుకున్నాను సార్. అంటే సండే రోజు కూడా ఆరెంజ్ రెడ్ వేసుకోవచ్చు అని అన్నారు.
ఆరెంజ్ ఆరెంజ్ ఆర్ ఎల్లో ఇంకా రిలేటెడ్ మనకి ప్లస్
వైట్ ఆరెంజ్ ఎల్లోనా సార్?
అంతే. మనం మళ్ళీ వైట్ ఎల్లో కలిపితే రెడ్ వస్తుంది. అన్లక్కీ కలర్ వచ్చేసి ఆదివారం సోమవారం బ్లాక్ వేసుకోరాదు, శనివారం వైట్ వేసుకోరాదు.
ఉమ్, అదే.
ఇది confirm hundred Percent note చేసుకోండి.
okay.
జగదీష్ గారు, మీరు వ్యాపారంలో కూర్చుంటున్నారు కాబట్టి అట్రాక్ట్ అవు అట్రాక్ట్ అయిపోతారు మిమ్మల్ని చూసిన వెంటనే.
okay
ఓకే, బిజినెస్ పీపుల్కి చాలా చాలా Powerful.
Okay sir.
Okay, So ఇంద్రధనస్సు ఏ విధంగా ఏర్పడుతుందో మనం కంపల్సరీగా కూడా వేసుకోవాలి.
Okay sir. Okay sir.
కలర్స్ కూడా మీనింగ్ ఉన్నాయి సార్. ఆ దిష్టి చుక్క పెడతారు పిల్లలకు, ఏ కలర్తో పెడతారు సార్ దిష్టి చుక్క?
black.
Black sir.
అవునా కదా, పెళ్లిలో వధూవరులు కావచ్చు, అవునా కదా. సో ముస్లిమ్స్ చూడండి ఏ కలర్ వేసుకుంటారు, అవునా కదా. సో మనం నల్ల దారం కట్టుకుంటాము, అవునా కదా. వెహికల్స్కి నల్ల దారం కడతారు, ఎందుకంటే దిష్టి పడకూడదు అని. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ కలర్. రాజకీయ నాయకులు ఎక్కువగా వైట్ ప్రిఫర్ చేస్తారు సార్. Any idea? అందరు రాజకీయ ప్రతిరోజు వైటే వేస్తారు.
ఉమ్.
వాళ్ళందరూ తిడుతుంటారు నెగిటివ్ పోవడానికి కోసం.
ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది సార్, ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది, రిఫ్లెక్ట్ అవ్వడానికి వైట్.
రిఫ్లెక్ట్ అవుతుందా?
సో టెంపుల్ చూడండి, లోపలికి వెళ్ళేటప్పుడు పంచ కట్టుకోవాలి అంటారు. ఈ మధ్యన పాస్టర్స్ కూడా చర్చిలో వైట్ డ్రెస్ ప్రిఫర్ చేస్తున్నారు. మకా మసీదులో కూడా వైట్ వేసుకోవాలని రూల్ వచ్చినాయి. కంపల్సరీగా చెడుని రిఫ్లెక్ట్ చేస్తుంది సార్, వైట్ అనేది చెడుని రిఫ్లెక్ట్ చేస్తుంది. నెక్స్ట్ రెడ్ కలర్ ధైర్యానికి సార్. హెల్త్గా ఉండాలంటే రెడ్ క్లాత్ యూజ్ చేయండి.
యా.
సో రెడ్ బెడ్షీట్ కావచ్చు, రెడ్ షర్ట్ కావచ్చు, హెల్త్గా ఉండాలంటే. సో మీకు జలుబు జ్వరం ఏదైనా హెల్త్ బాగలేదు అంటే రెగ్యులర్గా ఏమంటారు రోగ నిరోధక శక్తి తక్కువ ఉంది అన్నప్పుడు సో రెడ్ షర్ట్ వేయండి పిల్లలకు. హాస్పిటల్లో కూడా చూడండి, ఆపరేషన్ చేసినప్పుడు రెడ్ లైట్ థెరపీ ఉపయోగిస్తారు, అవునా కదా. అక్కడ ఆపరేషన్ సక్సెస్ అయితే రెడ్ లైట్ పడుతుంది. ఓకే, ఇంకొకటి స్కిన్ అలర్జీస్ ఉంటాయి కదా ఎవరికైనా, స్కిన్ అలర్జీ ఉంటే రెడ్ లైట్లో కూడా కూర్చోవచ్చు. ఆరెంజ్ వచ్చేసరికి జ్ఞానానికి గుర్తు సార్. సన్యాసులు చూడండి కషాయం ధరిస్తారు, సో జ్ఞానానికి గుర్తు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. డబ్బులు కావాలంటే yellow cloth or yellow mat, yellow లైట్లో కూర్చొని హండ్రెడ్ పర్సెంట్ మీరు మేనిఫెస్టేషన్ చేయండి. ఎల్లో అనేది అంత పవర్ఫుల్. మీ దగ్గర ప్రేమ లేదు అంటే బుధవారం రోజు గ్రీన్ షర్ట్, ఇంట్లో సమస్యలన్నీ కంట్రోల్ అవుతాయి. Green cloth, green mat, green ఎక్కువగా వాడాలి మీకు ప్రేమ తక్కువ అయింది అంటే. ఓకే, ఈ కలర్ కోడింగ్ కంపల్సరీగా ఫాలో అయ్యి మీ జీవితంలో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Sir any doubt? ఈరోజు switch word thank you sir, affirmation thank you. మీరు ఎన్నిసార్లు thank you చెప్పి
సార్ రెడ్ పర్సుది రెడ్ పర్సు చెప్పారా సార్?
చెప్తాను సార్, రేపు చెప్ అందరు తీసుకొచ్చారా?
వచ్చింది.
అందరు తీసుకొచ్చారా అంటేనే అది చెప్తాను. ఓకే, కంపల్సరీగా అందరు అందరు తీసుకురావాలి.
తీసుకున్నాను సార్.
ఈరోజు అఫర్మేషన్ సార్ thank you. ఈరోజు అఫర్మేషన్ thank you మళ్ళీ చెప్తున్నా, అందరూ ప్రాక్టీస్ చేయాలి, అందరూ ప్రాక్టీస్ చేయండి. Thank you thank you thank you అనేదాన్ని అందరూ ప్రాక్టీస్ చేయండి sir. Thank you thank you thank కంపల్సరీగా ప్రాక్టీస్ చేయాలి. Thank you thank you thank you మనస్ఫూర్తిగా చెప్తున్నా మళ్ళీ. ఓకే, ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి రిజల్ట్స్ వస్తాయి. ప్రతి దానికి thank you చెప్పండి సార్, ప్రతి దానికి thank you చెప్పండి. ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి రిజల్ట్స్ వస్తాయి. ఓకేనా? ఆల్ the best sir అందరికీ. Thank you.